అందరికీ నమస్కారం ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో నాలుగు వందల డెబ్బై గజాల ఓల్డ్ హౌస్ అండి ఇది కానీ హౌస్ కాదండి ల్యాండ్ కాస్ట్గానే అయితే ఈ ప్రాపర్టీ మనకి వచ్చింది సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే తక్కువ రేటుకి రావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది ఈ ప్రాపర్టీ ఇక్కడ మార్కెట్ వాల్యూ కోటి రూపాయలు అయితే వాల్యూ చేస్తుంది కానీ ఇప్పుడు మనకి డెబ్బై లక్షల నుంచి యాభై లక్షల మధ్యలోనే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వస్తుందండి ఇరవై లక్షల ప్రాఫిట్ అయితే కనుక ఈ ప్రాపర్టీ మనకి ప్రాఫిట్ అయితే వస్తుందనమాట సో ఇది మొత్తంగా నాలుగు వందల డెబ్బై గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ పెంగిటీల అయితే మనకి సేల్కొచ్చినాయండి ఇది హౌస్ పరంగా అయితే సేల్కి రాలేదు ల్యాండ్ కాస్ట్గానే సేల్కొచ్చింది ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై తొమ్మిది లోతు ఎనభై ఆరు అయితే ఉంటుంది మొత్తంగా నాలుగు వందల డెబ్బై గజాలు మెజర్మెంట్స్ పరంగా కూడా ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్లో అయితే సేలుకొచ్చిందండి ఇక్కడ గజం తక్కువలో తక్కువ ఇరవై వేలు పైగానే ఉంది కానీ ఈ నాలుగు వందల డెబ్బై అన్నది కోటి రూపాయలు వాల్యూ చేస్తుంది కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో యాభై ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కొచ్చింది ఇక్కడి నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో నున్న ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చింది ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ఒక ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది అసలు మిస్ చేసుకోమకండి ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి ఓకే అండి థ్యాంక్ యూ